పర్ క్యాపిటా ఇన్కంలో కూడా ఏ రకమైన ప్రజల ఆదాయాల్లో మార్పు అనేది దేశంతో కంపేర్ చేస్తే దేశంలో పద్దెనిమిదవ స్థానంలో ఆంధ్ర రాష్ట్రం అప్పట్లో ఉంటే దేశంలో రెండు వేల ఇరవై మూడు నాటికి పదహైదవ స్థానంలోకి ఆంధ్రప్రదేశ్ అడుగులు ముందుకు వేయగలిగింది ఇంకా మన ప్రజలు ఇంకా మెరుగైన ఆదాయాలు పొందగలిగారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏ రంగం తీసుకున్నా కూడా దేశం మొత్తం కోవిడ్ ప్రతికూల పరిస్థితులు ఉన్నా రాష్ట్రంలో అలాంటి కోవిడ్ ప్రతికూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నా కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో రాష్ట్రం సాధించిన వృద్ధి రేటు దేశం కన్నా ఎక్కువ ఉంది దేశ జీడిపి తొమ్మిది పాయింట్ మూడు నాలుగు శాతం పెరిగితే రాష్ట్రం పది పాయింట్ ఐదు శాతం పెరిగింది చంద్రబాబు నాయుడు గారు నిజంగా ఏ రకంగా దాన్ని వక్రీకరిస్తారు ట్విస్ట్ చేస్తారు అనే దానికి నిదర్శనం ఆయన హయాంలో జీడీపీ థర్టీన్ పాయింట్ ఫైవ్ ఫోర్ పర్సెంట్ ఉంది వైఎస్ఆర్సీపీ హయాంలో టెన్ పాయింట్ ఫైవ్ పర్సెంట్కి పడిపోయింది అని చెప్తాడు అంతవరకే చెప్తాడు కానీ వైఎస్ఆర్సీపీ హయాంలో కోవిడ్ రెండేళ్ళు ఉందన్న మాట మాట్లాడ్డు మ్యానుఫ్యాక్చరింగ్ ఆర్ ఇండస్ట్రీ జీవీఏ ఏ రకంగా పెరిగింది అన్న సంగతి చెప్పడు వైఎస్ఆర్సీపీ హయాం చంద్రబాబు నాయుడు ఆయన హయాంలో ఎలా బెటర్గా ఉంది అనే మాట చెప్పడు వైఎస్ఆర్సిపి హయాంలో చంద్రబాబు నాయుడు గారి కన్నా ఉద్యోగాలు ఏ రకంగా ఇంకా ఎక్కువ వచ్చాయి అనే మాట చెప్పడు ఏకంగా వైఎస్ఆర్సిపి హయాంలో ఏకంగా ఉద్యోగాలు ఇంతకుముందు ఇంతకుముందు ఆయన ఇచ్చిన సోషల్ ఎకనామిక్ సర్వే రిపోర్ట్స్ మీ అందరికీ చూపించా దాదాపుగా ముప్పై మూడు లక్షల ఉద్యోగాలు ఒక్క ఎంఎస్ఎంఈ సెక్టార్లోనే రెండు ముప్పై రెండు లక్షల ఉద్యోగాలు దానికి ఇంకా లార్జ్ అండ్ మెగా కూడా యాడ్ చేస్తే మరో లక్ష రెండు మరో లక్ష రెండు వేలు ఇంకా పైన ఏ రకంగా పెరిగాయి అన్న మాటలు చెప్పడు చంద్రబాబు నాయుడు గారి హయాంలో ఏ రకంగా కేవలం ఆయన రిపోర్ట్ ఆయన సోషో ఎకనామిక్ సర్వే రిపోర్ట్ ప్రకారమే కేవలం ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఉద్యోగాలు మాత్రమే తాను ఇవ్వగలిగాడు అని మాత్రం చెప్పడు ఎక్కడ ఎనిమిది లక్షల తొంభై నాలుగు వేల ఉద్యోగాలు ఎక్కడ ముప్పై రెండు లక్షల చిల్లర ఉద్యోగాలు అట్లాంటి చెప్పడు ఏదైనా వక్రీకరణి చంద్రబాబు నాయుడు గారు అబద్ధాలు నిజంగా చెప్తే చూస్తే నిజంగా ఎలా ఉంటాయంటే ఒక కర్త ఒక కథ గుర్తుకొస్తుంది ఒక ఊరిలో అమాయకుడు అమాయకుడు భుజాన ఒక మేకపిల్లని వేసుకొని దాన్ని ఏదో అమ్ముకోవాలనో దాన్ని ఏదో అమ్ముకోవాలని పాపం బజార్కి బయలుదేరుతాడు ఇంట్లో నుంచి గడప దాటుతానే ఒకడొస్తాడు ఒకడొచ్చి నీ కుక్క బలి నీ కుక్క బల బాగుంది అని అంటాడు అమ్మాయి ఇక్కడ అనుకుంటాడు ఏంద్రే ఇది నేనేమో మేక పిల్ల వేసుకొని పోతా ఉన్నాను మెడలో నా భుజానాయనేమో కుక్క పిల్ల బాగుందని అంటాడు ఏంది అని చెప్పి లేదయ్యా ఇది మేకపిల్ల ఇది కుక్కపిల్ల కాదు అని చెప్పి చెప్తాడు ఆ నుంచి ఇంకో నాలుగు అడుగులు ముందుకేస్తాడు ఆ వీధి చివరికి వచ్చేసరికి ఆ వీధి టర్నింగ్ దిగేసరికి ఇంకొకటి ఎదురవుతాడు ఇంకొకటి ఎదురే ఇంకోడు ఏమంటాడు అరే నీ కుక్కపిల్ల చాలా తెల్లగా ఉంది చాలా బాగుంది అంటాడు ఎక్కడి నుంచి తెచ్చుకున్నావు అని అంటాడు ఈ అమాయకుడు అనుకుంటాడు ఇంద్ర నైనా మేక పిల్లల్ని అంటాడు మళ్ళీ రెండు ఇంకో కూడా వచ్చి మళ్ళీ కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉందంటాడు బలే బాగుందని అంటాడు ఎక్కడి నుంచి అంటాడు ఏంది అంటే కాదు మేకపిల్ల ఇది కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి నీ కన్ను కనపడడం లేదా నీకు అని చెప్పి మళ్ళీ ముందుకు పోతాడు మళ్ళీ ఆ నుంచి ఇంకో కిలోమీటర్ ముందుకు పోయేసరికి ఇంకోటి కనపడతాడు ఇంకోటి కనబోయేసరికి నీకు కుక్కపిల్ల బలి బాగుంది నాకు అమ్ముతావా అని అంటాడు అంటే కన్ఫ్యూజన్ స్టార్ట్ అవుతుంది ఇంద్రైనా నా బుర్రలో మేకపిల్ల నేను భుజాన్ని వేసుకొని పోతా అంటే కుక్కపిల్ల అంటాడు ముగ్గురితో చెప్పించినాడు మూడో వాడు వచ్చి కూడా మళ్ళీ కుక్కపిల్ల అంటాడు కుక్కపిల్ల తెల్లగా ఉందని అంటాడు నాకు అమ్ముతావు అని అంటాడు ఇది ఏంద్రా నేను మేకపిల్ల వేసుకుంటూ పోతా ఉంటే అని చెప్పి మళ్ళీ ఆయన తిరుతాడు అరే ఇది మేక పిల్ల ఆయన కుక్కపిల్ల కాదు ఇది అని చెప్పి మళ్ళా నాలుగు అడుగులు వేస్తాడు ఇంకో నాలుగు అడుగులు ముందుకు దూరం దూరం వేసేసరికి ఇంకో వాడు గడపడతాడు నాలుగో వాడు కనిపించేసరికి ఏమంటాడు కుక్కపిల్లని ఎందుకయ్యా నువ్వు మెడలు వేసుకొని పోతా ఉన్నావు నువ్వు భుజాన్ని వేసుకొని పోతా ఉంటావు పక్కన నీతో పాటు నడ నడవమంటే నడవదా అంటాడు అని నాలుగోడు అంటాడు దాంతో ఏమంటాడు అమాయకుడు పాపం ఇందులో నా కన్నకేమన్నా అయిందా నా మనసుకి ఏమైనా మనిషికి ఏమైనా అయినా అని చెప్పి మేకపిల్లని తీసు ఆడేసి నాకు మేకపిల్ల వద్దు నాకు ఈ కుక్కపిల్ల వద్దు అని చెప్పి పోతాడు కరెక్ట్గా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రాన్ని ఆర్గనైజ్డ్ క్రైమ్ పద్ధతిలో ఏ రకంగా తాను నడుపుతా వస్తున్నాడు అన్నదానికి నిదర్శనం ఇది ఫస్ట్ వ్యక్తి పేరు చంద్రబాబు రెండో వ్యక్తి పేరు దత్తపుత్రుడు మూడో వ్యక్తి పేరు బీజేపీలో ఉన్న తన వదినమ్మ తన మనిషి నాలుగో వ్యక్తులు ఎవరు అంటే ఓ ఈనాడు ఓ ఆంధ్రజ్యోతి ఓ టీవీ ఫైవ్ ఎల్లో మాఫియా గుర్తుకు రావడం లేదు అన్నీ చూస్తూ ఉంటే ఆంధ్రప్రదేశ్లో ఏ రకంగా లేని అప్పులు ఉన్నట్టుగా ఏ రకంగా ఒక వ్యవస్థీకరణ పద్ధతిలో ఏ రకంగా ఒక ఒక అబద్ధాన్ని రెక్కలు కట్టి ఏ రకంగా ప్రచారం చేసి చివరికి ఎందుకు చేస్తున్నారు అని అంటే కారణం సూపర్ సిక్స్లు సూపర్ సెవెన్లు ప్రజలకు ఇవ్వకుండా మోసం చేసేందుకు ఇదంతా జరుగుతూ ఉంది నిజంగా రాష్ట్ర ప్రజలు ఆ అమాయకులయితే మేక పిల్లేమో మన రాష్ట్రం దాన్ని ఏ రకంగా గజదంగలు ఆ పడేసిన మేకను తీసుకొని పోయి బిర్యానీ చేసుకుని ఏ రకంగా తిన్నారో దోచేసుకొని పనిచేసుకొని తిన్నారో ఆ నలుగురు ఇంతకుముందు నేను చెప్పిన ఈ నలుగురు రాష్ట్ర ప్రజలను రాష్ట్రాన్ని ఈ రకంగా మోసం చేసి ఏ రకంగా బిర్యానీ కొట్టేసుకొని ఏ రకంగా తినే కార్యక్రమాలు దోచుకోవడము తినే కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి